ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో షెడ్యూల్డ్ వెల్ఫేర్ కాంప్లెక్స్లో మనం ఈరోజు ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి నూట ముప్పై నాలుగు జయంతి జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న అడిషనల్ కలెక్టర్ గారు, డిఎస్సిడిఓ గారు, ఈడిఎస్సి గారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలు అందరూ నాయకులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, ఆదిలాబాద్ జిల్లా ప్రజలు, ఆదిలాబాద్ జిల్లా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మనం గతం వారం పది రోజు క్రితంలో మళ్ళీ అందరూ సంఘాలతో కలిసి ఈ మహనీయులు జయంతి ఏ విధంగా ఘనంగా జరపాలి, దానికి మొత్తం ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ కూడా చేసుకోవడం జరిగింది. మొన్న మనం డాక్టర్ బాబు జగజీవన్ రామ్ జయంతి, తర్వాత మహాత్మా జ్యోతిబా ఫాలు ఫూలే జయంతి అండ్ ఈ రోజు మహనీయులు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే భారత్ దేశ భారతదేశ నిర్మాత, భారత్ కాన్స్టిట్యూషన్ నిర్మాత. మనం ఈ రోజు ఇక్కడ మాట్లాడుతున్నాము, ఏమైనా పని చేస్తున్నాము, అందరూ సంఘాలు, అందరూ కమ్యూనిటీ కలిసి వారు అభివృద్ధి కోసం పని చేస్తున్నారంటే ఓన్లీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి కృషి వల్ల. వారు అప్పుడు మనం All India Depressed Class Society కూడా అప్పుడు ఒకటి ఫామ్ చేసి, పూనాలో అప్పుడు ఫామ్ చేసి, మళ్ళీ బలహీన వర్గాలు, నిరుపేదలు వారికి ఏవైతే అప్పుడు అన్యాయం జరుగుతూ ఉంది దానికి వారు పోరాటం చేసి మళ్ళీ మొత్తం భారత్ కాన్స్టిట్యూషన్లో ఆజాదీ అయిన తర్వాత, ఇండిపెండెన్స్ అయిన తర్వాత, గణతంత్ర అయిన తర్వాత ప్రతి ఒక్క షెడ్యూల్ కాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్ కానీ వారికి న్యాయం జరగాలి అంటే కాన్స్టిట్యూషన్లో అన్ని రకాల ప్రొవిజన్స్ కూడా తీసుకోవడం రావ రావడం జరిగింది. ఆర్టికల్ ఫార్టీన్ మేజర్గా equal all are all are equal before the eyes of the law and equality before law. అది చాలా మేజర్గా అందరికీ ఒక శక్తిలాగా భారతదేశంలో ప్రతి ఒక్క నాగరిక యొక్క శక్తి లాగా ఉంది. కాబట్టి మనం కూడా ప్రతిరోజు వారి జీవిత వారి జీవిత చరిత్రకి మనం స్మరించుకొని మన అడ్మినిస్ట్రేషన్లో కానీ లేదు జనాలు కూడా వారికి ప్రతిరోజు ఇట్లా మనం రిమెంబర్ చేసుకొని వారు ఏవైతే జీవిత చరిత్ర ఉన్నాయో మనం తప్పకుండా పాటించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ప్రభుత్వం కూడా వారికి స్ఫూర్తి తీసుకొని, అడ్మినిస్ట్రేషన్ కూడా వారికి స్ఫూర్తి తీసుకొని అనేక రకాల సంక్షేమ పథకాలు కూడా తీసుకోవడం రావటం జరుగుతుంది. కానీ ఇంకా కూడా మనం వివక్ష లేని సమాజం ఇంకా కూడా తప్పకుండా ఎక్కడ ఎక్కడ కొన్ని ఇట్లా సంఘటనలు జరుగుతూ ఉంది, వాటికి మనం ఇంకా కూడా అది దూరం చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రజాపతిలో కానీ అందరూ దళిత సంఘం నాయకులు కానీ వారు కలిసి ఇది జిల్లాకి అన్ని రంగాల్లో అభివృద్ధిని కూడా తీసుకొని వెళ్తాము, మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మొన్న దళిత సంఘం ఇక్కడ వారి కోరిక ప్రకారం ఇక్కడ పార్క్ పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అవి కూడా వారి కోరిక ప్రకారం త్వరలోనే కంప్లీట్ చేయడానికి చర్య తీసుకుంటున్నాము. మొన్న వారికి సంబంధించిన ఏవైతే ఇష్యూస్ కూడా వన్ బై వన్ అది కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. వారితో కలిసి ఎస్సీ సంఘ సంఘాలు కానీ, ఎస్సీ కమ్యూనిటీ కానీ, ఎస్టీ కమ్యూనిటీ కానీ, బీసీ కమ్యూనిటీ కానీ, అన్ని నిరుపేదల కమ్యూనిటీ కానీ వారి అభివృద్ధి కోసం అడ్మినిస్ట్రేషన్ కూడా కృషి చేస్తారు అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఒక భూభారతి పోర్టల్ కూడా అక్కడ హైదరాబాద్లో కూడా ఈరోజు శిల్పకళ వేదికలో లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి కూడా మేజర్గా ఇట్లా రైతులకి ఇంకా ఏ విధంగా ట్రాన్స్పరెంట్గా గ్రీవెన్స్ రిడ్రెసల్ జరగాలి, భూ సమస్యలు కూడా ఏవైతే ఉన్నాయో దానికి పరిష్కారం చేయాలి. కాబట్టి చాలా సింప్లిఫైడ్ పోర్టల్ కూడా ఈరోజు ప్రభుత్వం ఒక చాలా ఇంపార్టెంట్ దినం, ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ల్యాండ్ రైట్స్ కోసం కూడా పోరాటం చేశారు. ఒక మాత్రమే ఒక సింగిల్ అంశం కాదు, అన్ని స్- ఆ అన్ని అంశం పైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గైడెన్స్ ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వం ఈ రోజు తీసుకొని భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇటు భూభారతి పోర్టల్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ వికాసం కానీ, అవి అన్ని సంక్షేమ పథకం అన్ని కమ్యూనిటీస్ కూడా తప్పకుండా దగ్గరే ఉండి అమలు కూడా చేస్తాము అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పొద్దున దళిత్ సంఘ నాయకులు కూడా మన అందరితో కలిసి, ఎందుకంటే కొంత మనం జనరల్గా నైన్ నైన్ థర్టీ స్టార్ట్ చేస్తాము, కానీ వారు కూడా మా మా మాట విని కూడా పొద్దున ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీనే ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి దళిత్ సంఘాల నాయకులు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. Thank you.